ఈ వార్త చివర ఒక ప్రశ్నను సంధించాను, దానికి మీ కామెంట్స్ కావాలి. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి డొనాల్డ్ ట్రంప్ వచ్చే ఏడాది జనవరిలో అధికారం చేపట్టనున్నారు. అధ్యక్ష పదవిని చేపట్టక ముందే ట్రంప్ తన రెండోసారి బృందం ఏదైతే ఉందో దాన్ని సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. ఒక్కొక్కరిని కూడా అపాయింట్ చేస్తూ వస్తూ ఉన్నారు. తన జట్టులో ఎలాన్ మస్క్, వివేక రామస్వామి వంటి వారిని పవర్ఫుల్ పర్సనాలిటీస్ని చేర్చుకున్నారు. పూర్తిగా ఒక కొత్త మంత్రిత్వ శాఖ క్రియేట్ చేసి దానికి బాధ్యతలను అప్పగించారు. వాస్తవానికి Trump Department of Government Efficiency DOGE అనే పేరుతో కొత్త మంత్రిత్వ శాఖను సృష్టించారు. ఇది ప్రధాని మోదీ ఆలోచనల తరహాలో పనిచేసే మంత్రిత్వ శాఖగా భావిస్తున్నారు. గత 10 ఏళ్లలో మోదీ తన ప్రభుత్వంలో ఇలాంటి పనులు చాలా చేశారు. సో అదేవిధంగా ట్రంప్ కూడా కొత్త మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేశారు. తెలుగులో చెప్పాలంటే దాని పేరు ప్రభుత్వ సమర్థత విభాగం. రాబోయే 2 సంవత్సరాల్లో అమెరికా ప్రభుత్వాన్ని సమర్థవంతంగా మార్చడమే దీని పని. బ్యూరోక్రసీ బారి నుంచి విముక్తి పొందాలని చెప్పేసి. ఈ మంత్రిత్వ శాఖ మెయిన్ పని ఏంటంటే ప్రభుత్వ ఖర్చుల్ని తగ్గించడం, అనవసరమైన చట్టాలను తొలగించడం, ప్రభుత్వ సంస్థల్ని పునర్వ్యవస్థీకరించడం, ఇవన్నీ కూడా మెయిన్ ఎలిమెంట్స్. ప్రభుత్వాన్ని చిన్నదిగా చేసి మరింత సమర్థవంతంగా పనిచేసేలాగా ఈ శాఖ సలహాలు, సూచనలు ఇవ్వనుంది. కొంత స్వేచ్ఛను ఇవ్వనుందన్నమాట. జూలై 4, 2026 నాటికి అమెరికా స్వాతంత్ర్యం పొంది 250 సంవత్సరాలు పూర్తయ్యే వరకు ఈ మంత్రిత్వ శాఖ పనిచేస్తుంది. ఇది ట్రంప్కి సంబంధించిన ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ అంటున్నారు. అందుకే దీనికి ఒక పేరు పెట్టారు, మ్యాన్హట్టన్ ప్రాజెక్ట్ అని. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికన్ పరిశోధకులు అణుబాంబును తయారు చేయడానికి ఈ ప్రాజెక్ట్ని రూపొందించారు, అంటే ఈ పేరుతో. భారతీయ దృక్కోణం నుంచి చూస్తే దీనిని సుపరిపాలన మంత్రిత్వ శాఖ అని పిలవచ్చు. భారతదేశంలో అలాంటి ప్రత్యేక మంత్రిత్వ శాఖ అంటూ ఒకటి లేకపోయినా గత లాస్ట్ 10 ఇయర్స్లో మోదీ అలాంటివే అనుసరించారు. అసమర్థమైన అనవసరమైన చట్టాలను తొలగించడం కానీ, కొన్ని నియమాల్ని సరళీకృతం చేయటం కానీ, వ్యాపారాన్ని సులభతరం చేయటం కోసం కొన్ని సూత్రాలను ప్రతిపాదించడం, చట్టాలను తీసుకురావడం వంటి అనేక చర్యలు తీసుకోవడం కానీ జరిగింది. మెయిన్లీ ప్రభుత్వ జోక్యాన్ని వీలైనంత తగ్గించేందుకు కృషి చేశారు. మంత్రిత్వ శాఖల మధ్య పరస్పర సమన్వయం కూడా పెరిగేలా పూనుకున్నారు. కనీస ప్రభుత్వం, గరిష్ట పాలన, ఇది మెయిన్. వృత్తి నిపుణుల్ని కూడా ప్రభుత్వంలోకి తీసుకున్నారు. సరే, అది అలా ఉంచితే మోదీనే ఇప్పుడు ట్రంప్ కాపీ కొడుతున్నారు అనుకుందాం. మరి ట్రంప్ రాగానే అక్రమ వలసదారుల్ని అట్ ఎనీ కాస్ట్ పంపించేస్తా అని చెప్పి ఒక మాస్టర్ ప్లాన్ని సిద్ధం చేస్తున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ అదే జరిగితే కోటి మందికి పైగా ఉన్నటువంటి ఆ అక్రమ వలసదారులని దేశం నుంచి ఫ్రాక్షన్ ఆఫ్ టైంలో పంపించగలిగితే ట్రంప్ అనుసరించినటువంటి ఆ విధానాన్ని మోదీ కాపీ కొడతారా, I mean అనుసరిస్తారా లేదా అనేది మనం వేచి చూడాల్సినటువంటి ఒక ఆసక్తికరమైన విషయం.